బాలకాండము 57వ సర్గము. విశ్వామిత్రుడు పరిభవమంది తపము చేయ నిశ్చయించుకునుట. దానిని చూచి గాధినందనుడు నిట్టూర్పులు విడిచుచు పగతో తన మనములో నిట్లు తలచెను. బలమనిన బ్రహ్మ తేజోబలమే గాని క్షత్రియ బలముక బలమా? యుద్ధరంగమున నా యస్త్రములనన్నింటినీ బ్రహ్మదండమొక్కటియే హరించినది. ఇక నా శౌర్యమెందులకు పనికివచ్చును? అస్త్రములెందుకు ఉపయోగించును? శాంత హృదయంతోనున్న బ్రహ్మత్వమునకు సాటియున్నదా అని తలచి నేను బ్రహ్మత్వమునకై తపస్సు చేసేదనని మనస్సున నిశ్చయించుకున్నవాడై మైత్రావరుణునితో తన శత్రుత్వమును పరాభవమును తలుచుకొనుచు ఖేదము లజ్జయు పొంది నిట్టూర్పులు విడిచుచు దక్షిణ దిక్కుగా పోయి భార్యాసహితుడై తపము చేయుచుండెను. అప్పుడతనికి మధుష్యందుడు, హవిష్యందుడు, మహారథుడునను పుత్రులు కలిగిరి. ఇట్లు 1000 సంవత్సరములు జరగగా బ్రహ్మ అచ్చటికి వచ్చి రాజును చూచి మంచి వాక్యములతో నిట్లనెను. తపస్సుచే రాజర్షులందరూ నీచే జయింపబడిరి. కాన నీవు రాజర్షివైతివని తలుచుచున్నానని పలికి దేవతలతో బ్రహ్మ తన లోకమున కేగెను. విశ్వామిత్రుడు చింతించుచు సిగ్గుతో తలను వ్రేల వైచుకుని దుఃఖము చేతను కోపము చేతను మనమున వేగుచున్నవాడై మనస్సులో నిట్లు తలంచెను. ఎంతెంతయో తపస్సు చేసి తిని, కాని అది అంతయు వ్యర్థమని తలంతును. మునులు దేవతలు నన్ను రాజర్షిగానే ఎంచుచున్నామని పలికిరి. దీని వలన నాకు ఉపయోగమేమి అని నిశ్చయించుకున్నవాడే ఇంకను గొప్పనైన తపము చేయుటకు ప్రారంభించెను. త్రిశంకోపాఖ్యానము. రామ వినుము. ఇతడిక్కడ ఇట్లు తపము చేయుచుండగా సూర్యవంశమున పుట్టిన త్రిశంకుడను రాజు శరీరముతో స్వర్గమునకు వెళ్ళవలెనని తలచి యజ్ఞము చేయ నిశ్చయించి వశిష్ఠుని పిలిపించి నా ఇష్టమెట్లు నెరవేరునని అడగగా ఆలోచించి వశిష్ఠుడు ఇది నెరవేరుట శక్యముగాదని చెప్పగా రాజు వానిని విడిచి అతని నూరుగురు పుత్రులను చూడనేగెను. ఇట్టులేగి పరిశుద్ధులను మహాతపస్వులను నగు గురుసుతులను చూచి నమస్కరించి సిగ్గుతో ముఖమును కొంచెము వంచినవాడై వారితో నిట్లనెను. గురుసుతులారా, మీ శరణు జొచ్చి తిని, మీరే నాకు దిక్కు. మేనితో స్వర్గంబునకు వెళ్ళుటకు గోరికగలవాడనై ఒక యాగము చేయ సంకల్పించి తిని. మీ జనకుని కోరి తిని, తిరస్కరించబడి తిని. మీ పాదములపై శిరముంచి వేడెదను. ఓ తపస్సులారా, నన్ను రక్షింపుడు. మేనితో స్వర్గమునకు వెళ్ళునట్లు యజ్ఞము నాచే చేయించుడు. మీ తండ్రి తిరస్కరింపగా గురుపుత్రులు మీరు కాక నాకెవ్వరూ అండగానుందురు. తిరస్కారమును పొంది వచ్చి తిని. అయ్యా, ఇంక మీరే నాకు దిక్కు. నాకీ కార్యం నెరవేర్పుడు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారికి ఏ పుణ్యము సంపాదించి పెట్టవలెనన్నను మీ పురోహితులే కదా దిక్కు. రాజులకు పురోహితులే దైవము. బాలకాండము 57వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.